News twenty four teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా pedakurapadu నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పార్టీ కార్యాలయాల ఏర్పాటులో నాయకులు మెలకువలు కలిగి ఉండాలని ఆర్వో కందుల శ్రీరాములు తెలిపారు. కార్యాలయాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, కార్యాలయాలకు ముందు వెనక తాటాకు పందిర్లు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ప్రచార సమయంలో తప్ప ఇతర సమయాల్లో గ్రామాల్లో డీజేలు, ర్యాలీలు నిర్వహించరాదని ఆర్వో తెలియజేశారు. ప్రతి పార్టీ కార్యాలయానికి రక్షణ బాధ్యత నిర్వాహకులదేనని శ్రీరాములు తెలియజేశారు.
వ్యక్తులు తగలబెట్టడము, దానివల్ల మండలాల్లో ఉద్రిక్తతలు చెలరేగడము, వీటన్నిటి దృష్ట్యా పై అధికారులు కొన్ని సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. వాటి ప్రకారము ప్రతి పార్టీ ఆఫీసుకి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అలాగే పార్టీ ఆఫీసు ముందు కానీ వెనక కానీ ఈ తాటాకు సంబంధించిన గుడిసెలు స్వచ్ఛందంగా తొలగించాలని, అలాగే పార్టీ ఆఫీస్ యొక్క రక్షణ బాధ్యత ఆ పార్టీ నిర్వాహకులదేనని చెప్పి మేము నోటీస్ ద్వారా తెలిపి ఉన్నాము. ప్రతి మండలముకి ప్రతి మండలంలో కూడా పోలీసు వారు అలాగే తహసీల్దార్సు ఆయా పార్టీ ప్రతినిధులకి నోటీస్ సర్వ్ చేసి జరిగిన పరిస్థితి వివరించి చెప్పి ఉన్నారు. ఆ ప్రకారము pedakurapadu నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడటం ఇది అవసరమని భావించి మేము ఈ సూచనలు సంబంధిత పార్టీలకు తెలియజేయటం జరిగింది. అలాగే మనము ఈ ప్రచార రథాలకు సంబంధించి ఇంకొక ఇబ్బంది అనేది ఉన్నదనేది మనకు తెలియవచ్చింది. ప్రచార రథము పేరుతోటి పర్మిషన్ తీసుకొని డీజేలు ఇట్లాంటి ఏర్పాటు చేసుకొని అవతల పార్టీ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారనేది కూడా మా దృష్టికి వచ్చింది. అలాగేనా చేస్తే వాళ్ళ పర్మిషన్ను ఇమీడియట్గా రద్దు చేయటం జరుగుతుంది. రెండోది, శాంతి భద్రతలకు విఘాతము కలిగించే విధంగా ప్రవర్తిస్తే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద కేసులు కూడా బుక్ చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. దీనికి ప్రజలు, పార్టీలు అందరూ కూడా సహకరించాలనేది నేను కోరుకుంటున్నాను. తద్వారా pedakurapadu నియోజకవర్గము ప్రశాంతంగా ఎన్నికలు సజావుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతాయని భావిస్తున్నాను. Thank you.
ఇప్పుడు ఈ రోజు నుంచి అమలు వద్ద డీజేలు లేకుండా ప్రచార కొనసాగటానికి.
అంటే పర్మిషన్స్ ఏది ఇచ్చామో దాని ప్రకారమే ఉండాలి.
ఉమ్.
దానికి పర్మిషన్లో లోబడి వాళ్ళు అటువంటి ఇది చేయాలి. కానీ పర్మిషన్లో ఒక రకంగా ఇచ్చి వాళ్ళు ఇంకొక రకంగా దానికి అనుకూలంగా లేకుండా వేరే రకంగా చేస్తే అటువంటి వాహనాన్ని సీజ్ చేయటం జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది.
ఉమ్. Okay, thank you.
కావచ్చు, ప్రచార రథం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మేమిచ్చిన మేమిచ్చిన పర్మిషన్ నిబంధనలకు లోబడి మాత్రమే పార్టీ ఆఫీసులు కానీ ప్రచార వాహనాలు కానీ యాక్ట్ చేయాల్సి ఉంటుంది.
ఉమ్.
దానికి అతిక్రమించినట్టయితే తగు చర్య మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.